యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, మనము ఎందుకు క్రీస్తు కొరకు జీవించాలి అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. మనము ఎందుకు క్రీస్తు కొరకు జీవించాలి? క్రీస్తు కొరకు జీవించకుండా మన కొరకు మనము జీవిస్తే దానివల్ల కలిగేటువంటి మనకు కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి? ఒకవేళ క్రీస్తు కొరకు మనము జీవించినట్లయితే మరి మనకు ఎటువంటి లాభము జరుగుతుంది, లేకుంటే ఎటువంటి ప్రయోజనము జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అయితే లోకంలో చాలామంది దేవుడు లేకుండా జీవించుతున్నారు. దేవుడు లేకుండా జీవించేటువంటి మానవుడు కూడా భూమి మీద బ్రతుకుచున్నాడు. దేవుడు దేవునితో ఉన్నటువంటి మనిషి, దేవుడు కలిగి జీవించేటువంటి వ్యక్తి కూడా భూమి మీద జీవించుచున్నారు. అయితే వీరిద్దరూ జీవించుచున్నారు. వారి వారి క్రియలను బట్టి వారు నీతిమంతులుగాను, వారి వారి క్రియలను బట్టి వారి పరిశుద్ధులుగాను మళ్ళీ తీర్చబడతారు. అయితే భూమి మీద మళ్ళీ గోధుమలు గురుగులు గురుగులు ఉన్నట్లుగానే ఆ యొక్క తోటలో గోధుమలు ఉన్నటువంటి తోటలో గురుగులు కూడా మొలుస్తాయి. అయితే ఆయన ఒకసారి చెప్పినటువంటి ఉపమానములో, ఇదిగో గోధుమలు ఉన్నవి, గురుగులను పీకి వేయాలి, ఆ గురుగులను తుంచి వేసేటప్పుడు ఈ గోధుమలు కూడా తెగిపోతాయి, అందుకనే పంట పండని పండిన తర్వాత కోత కోద్దామని చెప్పాడు. అంటే ఈ యొక్క భూమి మీద దేవుని కొరకు కాకుండా మానవుడి కొరకు జీవించేటువంటి వ్యక్తులు అనబడిన గురుగులు కూడా ఉన్నవి. అందుకే దేవుడు ఈ గోధుమలు అనబడినటువంటి గింజలను వీటిను కోస్తే, ఆ గురుగులను కోస్తే ఈ గోధుమ గింజలు కూడా పోతాయేమోనని. ఎందుకు ఈ గోధుమ గింజలు కూడా పోతాయంటే, ఈ గోధుమ గింజలు ఇంకా పంట పండలేదు. పంట పండిన తర్వాత గిన కోస్తే ఆ తర్వాత తూర్పోత పట్టినప్పుడు మళ్ళీ ఈ గురుగులు పొట్టు ఇవన్నీ కూడా వేరు చేయబడతాయి. అంటే ఇది పంట పండక మనపు ఆయన కోత అనేది కొయ్యడు. అలాగే దేవుని కొరకు కాకుండా మానవులు తమ కొరకు తాము జీవించినటువంటి వాళ్ళు భూమి మీద నుండి సర్వనాశనమైపోయారు.
ఎలా అంటే నోవాహు కాలములో మనుషులు అవిధేయత వలన, విశ్వాసము లేకుండా జీవించటం వలన దేవుడు జలప్రలయముతోటి ఈ యొక్క ప్రజలను నాశనము చేసి ఉన్నాడు. అలాగే సొదొమ గొమొర్రా పట్టణంలో కూడా ఇలా మనము చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో అనేక మారులు దేవుని కొరకు కాకుండా మనుషుడు, దేవుడు లేకుండా మనుషుడు పాపములో విచ్చలవిడిగా వ్యభిచారము చేస్తూ, విగ్రహారాధన చేస్తూ ఇలా జీవించినటువంటి వాళ్ళందరూ కూడా పాత నిబంధనలో చాలామంది చనిపోయినట్టు మనం చూస్తున్నాం. అయితే మనము ఎందుకు క్రీస్తు కొరకు జీవించాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉన్నది. క్రీస్తు ప్రేమ మమ్ములను బలవంతము చేయుచున్నది, ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరును మృతి పొందిరనియు. చూశారా? అంటే ఆయన అందరి కొరకు మృతి పొందాడు. క్రీస్తు ప్రభువారు ఒకరి కొరకే మృతి పొందలేదు. భూమి మీద ఉన్న మానవ మనుషుల అందరి కొరకు మృతి చెందాడు. అందుకని మనుషులందరూ కూడా మృతి పొందాలి. మనుషులందరూ కూడా మృతి పొందకుంటే మనుషులకు పునరుత్థానము కలగదు. ఎందుకంటే ఒక్కడు అందరి కోసము మృతి పొందాడు కాబట్టి అందరూ మృతి పొందాలి. ఆ మృతి అందరూ ఎలా పొందాలంటే బాప్తీసము ద్వారా మనము కూడా మరణించాలి. అలాగే పదైదవ వచనంలో చూసినట్లయితే, జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాము. చూశారండి, జీవించు వారిక మీదట మనము మన కోసము జీవించకూడదు. తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకుంటుమి. మనము ఎందుకు జీవించాలంటే లోకము కోసము ఆ రక్షకుడు మృతి పొందాడు. మనుషులందరి కోసము రక్షకుడు మరణించాడు కాబట్టి ఆ మరణించినటువంటి ఆ రక్షకుడు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు కాబట్టి మనము కూడా ఆయనతో మరణించాము కాబట్టి ఇక మీదట మనము మన కొరకు జీవించకూడదు. అయితే మనము మన కొరకు జీవించాము. ఎప్పుడు జీవించాము? మనము ఆయనతో కూడా మృతి పొందక మునుపు, ఆయనతో కూడా మనము మరణించక మునుపు మనము జీవించాము. మన కోసము జీవించాము, మన పాపముల కోసము జీవించాము, విచ్చలవిడిగా లోకములో జీవించాము. శరీరపు ఆశలు, శరీరపు కోరికలు, కోరికలతో జీవించాము. ఆ తర్వాత మనం ఆయనతో మృతి పొందిన తర్వాత ఇక మీదట ఈ పాప జీవితమును వదిలిపెట్టి మన జీవితము ఎలా జీవించాలంటే ఆయన కొరకు జీవించాలి. ఉద్దేశము చాలామంది ఆయన కొరకు జీవించాలి అన్నప్పుడు ఇక భూమి మీద మనం ఏ పని చేయకూడదు, ఎలా ఏ పనులు చేయకూడదని కాదు. దాని యొక్క భావము నీ యొక్క పాప జీవితము కోసము నీవు జీవించకూడదు. ఆయన మృతి పొందినది దేనికనగా మన యొక్క పాప జీవితము కోసము మృతి చెందాడు. కాబట్టి ఇక మీదట మనము మన పాపము యొక్క జీవితము కోసము మనము జీవించకుండా ఆ పాపము యొక్క జీవితము కోసం మనం మరణించి ఇక జీవించటానికి, పరిశుద్ధమైన జీవితము జీవించటానికి మనం ఆయనతో కూడా జీవించాలి. అలాగే పదహారవ వచనంలో కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవనినైనను ఎరుగము. చూశారండి, ఎవనినైనను ఎరుగము, మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరుగము. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలనైనవి. ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానమును సమాధానపరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. ఇదండి ఇప్పుడు మనం మన అందరి కొరకు మృతి పొందినటువంటి ఈయన కోసము మనమందరము కూడా మృతి పొందినము. కాబట్టి ఇక మీదట మనము ఎటువంటిది శరీర రీతిగా మనము ఎవరిని ఎరుగట్లేదు. మనం ఎలా జీవించాలంటే ఆత్మ సంబంధమైనటువంటి జీవి జీవితము జీవించాలి. అంతకు మునుపు మనం ఏ జీవితం జీవించామో మృతి పొందక మునుపు ప్రకృతి సంబంధమైనటువంటి జీవితము, శరీర సంబంధమైనటువంటి ఆచారములు, శరీర శరీర సంబంధమైనటువంటి పాపపు జీవితాన్ని జీవించినటువంటి మనము ఇక మీదట ఆయనతో కూడా మనము మృతి పొందినప్పుడు ఆయనలాగా మనల్ని జీవించాలి. ఇప్పుడు మనం ఏమైనామంటే నూతన సృష్టి పొంది ఉన్నాము. ఇదిగో పాతవి అన్నీ కూడా గతించిపోయెను, ఇదిగో అన్నీ కూడా క్రొత్తవాయెను. ప్రభు ఒక ప్రభు నికోదేమనబడినటువంటి వ్యక్తితో చెబుతాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ నా రాజ్యములోనికి చేరడు. అయితే మనము ఆ నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించినటువంటి వ్యక్తి, ఆ యొక్క పాప పురుషుడు ప్రాచీన స్వభావమును మనం వదిలిపెట్టి మనం ఏం తగిలి ధరించుకున్నామంటే క్రీస్తును అనగా నవీన స్వభావమును ధరించుకున్న వారమై ఉన్నాము. ఇక ఆ ప్రాచీ ప్రాచీన స్వభావము యొక్క జోలి మరలా మనం వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినట్లయితే క్రీస్తు మన కొరకు చనిపోయినది అది వ్యర్థమవుతుంది. అది ఎవరికి అర్థమవుతుంది? మనకు వ్యర్థమవుతుంది.
నీ జీవితమే వ్యర్థమైపోతుంది. పంది బురదలో దొల్లాడినట్లును, లేదంటే కుక్క వామిట్ చేసుకొని తినినట్టే నీ జీవితం అవుతుంది. కానీ నీవు ముందుకు సాగలేవు. అందుకే ఆయన కొరకు మనము ఎందుకు జీవించాలి, ఎందుకు ప్రభు కొరకు మనకు మనము జీవించాలంటే ఆయన అందరి కొరకు మృతి పొందెను కనుక, మనము కూడా ఆయనతో మృతి పొంది ఉన్నాము కనుక ఇక మీదట మనము మన కొరకు జీవించకుండా, మన కొరకు అంటే మనము మన పాపములు కొరకు కాకుండా క్రీస్తు కొరకు జీవించడం అంటే పరిశుద్ధంగా జీవించండి. మనము నూతన సృష్టిని పొంది ఉన్నాము, నవీన స్వభావము కలిగినటువంటి వాయి వాయి అయినటువంటి వాళ్ళమైనము. ఇదిగో ఇక మనము క్రీస్తునందు ఎలా ఉన్నామంటే నూతన సృష్టిని పొంది ఉన్నాము. పాతవన్నీ గతించిపోయినవి, ఇదిగో క్రొత్తవాయనని బైబిల్ గ్రంథము స్పష్టముగా చెప్పుచున్నది. అందుకే ఒక మనము ఒక ధనవంతుణ్ణి చూస్తున్నాము. ఒక ఉపమానములో ప్రభు చెప్పినటువంటి మాట, అతను తన సమృద్ధిగా పంటను పండించి తన కొట్టులో పోసుకొని ఇక తన ప్రాణముతోటి నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అన్నప్పుడు ప్రభు చెప్పాడు, వెర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సంపాదించినది ఎవని కొరకు అని ప్రభు చెప్పుచున్నాడు. అంటే ప్రాణము, మన ప్రాణమును, అది ప్రాణము మనదే, కానీ అది మన చేతిలో లేదు, దేవుని యొక్క చేతిలో ఉన్నది. ఆయన ఏ మానవుణ్ణి ఎప్పుడు పిలిస్తే, ఎప్పుడు ప్రాణమును వదలాలంటే ఆ క్షణములోనే అతను వదలాలి. లేదు నా ప్రాణమండి, నా ఇష్టము, నా ప్రాణము మీద దేవునికి అధికారము లేదు, నేను వంద సంవత్సరాలు బ్రతకాలి, ఆ వంద సంవత్సరాల తర్వాత నూట ఒకటవ సంవత్సరం కూడా బ్రతకాలని నీ ప్రాణాన్ని నీవు అడిగినట్లయితే అది నీ మాట వినదు, అది నీకు ఏమాత్రము లోబడదు. David Paul అనబడిన నేను నా ప్రాణముతోటి, ఓ నా ప్రాణమా, David Paul అనబడిన నేను, నా ప్రాణమా నీవు భూమి మీద వంద సంవత్సరములు బ్రతుకుము, క్రీస్తు కొరకు శ్రమ అనుభవించుము, సువార్త ప్రకటించుమని నేను అన్నాను అనుకోండి, అది నా మాట వినదు. ఎవరి మాట వింటది అది? ప్రాణము నాదే, నా దేహంలో ఉన్న ప్రాణము, నాకు అధికారము లేదు దాని మీద. ఎవరికి అధికారం ఉందంటే ప్రభువుకు మాత్రమే అధికారం ఉన్నది. అందుకని మనము క్రీస్తుతో మృతి పొందినటువంటి వాళ్ళము. మనము మన కొరకు కాకుండా ప్రభువు కొరకు బ్రతకమని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.